సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. నేను గత కొన్ని వారాలుగా మహాప్రస్థానం గురించి మాట్లాడుతున్నాను. ఇంకా మాట్లాడాల్సింది ఉంది. అయితే ఇది మహాప్రస్థానం సంగతి కాదు, ఇదంతా చలం గొడవ. ఈరోజంతా ఎందుకో నాకు చలం గారు గుర్తొస్తున్నారు. అందుకే చలం మ్యూజింగ్స్ నేటి మన అంశం. చలం సృష్టించిన ఎన్నో సాహితీ ప్రక్రియలలో మ్యూజింగ్స్ చాలా ప్రత్యేకమైంది. నిజానికి ఈ మ్యూజింగ్స్ అనే ప్రక్రియ తెలుగునాట చలంతోనే మొదలైంది. మ్యూజింగ్స్ అంటే ఆలోచనలకు అక్షర రూపం కల్పించడమే మ్యూజింగ్స్. అంతరంగ తరంగాలను అక్షరబద్ధం చేయడమే మ్యూజింగ్స్. ఆ నిమిషంలో వస్తున్న ఆలోచనలు అలా రాసుకుంటూ పోవడమే మ్యూజింగ్స్. అది సంతోషం, బాధ, సుఖం, దుఃఖం, చికాకు, కోపం, ఇష్టం, ప్రేమ ఏమైనా కావచ్చు, మిశ్రమ అనుభూతులు కావచ్చు. వాటిని రాసుకుంటూ వెళ్ళిపోవడమే మ్యూజింగ్స్. చలం తన స్నేహితునికి రాసిన లేఖలో మొట్టమొదటిసారిగా ఈ మ్యూజింగ్స్ గురించి ప్రస్తావించారు. మ్యూజింగ్స్ అనే కొత్త ప్రక్రియని రాస్తున్నాను, దీనికి సాహిత్య తెలుగు ఏమిటో అంటారు. కానీ ఆయనకి సరైన పదం ఏదీ నచ్చక మ్యూజింగ్స్ అనే పేరుతోనే రాశారు. ఆ తర్వాత వచ్చిన ఎంతోమంది రచయితలు, రచయిత్రులు ఈ మ్యూజింగ్స్ని వారి వారి పేర్లతో చాలామంది రాశారు. కానీ వాటికి దేనికి కూడా చలం మ్యూజింగ్స్కి వచ్చిన పేరులో 10వ వంతు పేరు కూడా రావలేదు. మ్యూజింగ్స్ బాగుండాలంటే మ్యూజింగ్స్ రాస్తున్న మనిషి యొక్క ఆలోచన స్థాయి, ఆలోచన విస్తృతి, ఆలోచనల లోతు, ఆలోచనల పరిధి, ఆలోచనలను అక్షరబద్ధం చేయగల నేర్పు, రచనా శైలి, వీటన్నిటితో పాటు ఆలోచనలను ఏ విధమైన భేషజాలు లేకుండా బయట పెట్టగల నిజాయితీ ఉండాలి. చాలా సందర్భాల్లో మన ఆలోచనలను మనం గుర్తించడానికే ఇష్టపడం, అక్కడే ఆత్మవంచన మొదలవుతుంది. అటువంటిది ఏ విధమైన భేషజాలు లేకుండా ఆ ఆలోచనల్ని అక్షరబద్ధం చేయాలంటే దానికి ఎంతో నిజాయితీ ఉండాలి. ఆ నిజాయితీ చలం యొక్క ట్రేడ్ మార్క్. అందుకే చలాన్ని విపరీతంగా ద్వేషించిన వాళ్ళు కూడా చలం నిజాయితీకి శిరస్సు వంచి నమస్కరిస్తారు. ఈ మ్యూజింగ్స్లో చలం కుటుంబ సభ్యులు ఉంటారు, చలం మిత్రులు ఉంటారు, చలం అప్పుడు చేస్తున్న పనులు ఉంటాయి, చలం కంటికి కనిపిస్తున్న దృశ్యాలు ఉంటాయి, చలంకొస్తున్న ఆలోచనలు ఉంటాయి. అంటే చలం యొక్క మనసు స్పందనలే మ్యూజింగ్స్గా మనం చదువుతూ ఉంటాం.
అందుకే ఈ మ్యూజింగ్స్లో చలం ఆలోచనలతో పాటు ఎన్నో విషయాల మీద చలం యొక్క అభిప్రాయాలు ఉంటాయి, చలం యొక్క కవిత్వం ఉంటుంది, చలం సాహిత్య విశ్లేషణలు ఉంటాయి, చలం తాత్వికపు ఆలోచనలు ఉంటాయి, చలం సమాజం మీద విసురుతున్న చురకలు ఉంటాయి, చలం యొక్క హాస్య ప్రవృత్తి కనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే మనకి వెదికితే చలం దొరుకుతాడు. ఈ మ్యూజింగ్స్లో చలం ఉంటాడు. చలాన్ని అర్థం చేసుకోవడానికి దగ్గర దారి చలం మ్యూజింగ్స్ అనే అంటాను నేను. ఎవరైనా చలం పుస్తకాలు చదవాలి అనుకుంటే మ్యూజింగ్స్తోనే మొదలు పెట్టమని చెప్తాను. 1937-58 మధ్యకాలంలో దాదాపు 69 మ్యూజింగ్స్ 500 పేజీలతో చలం సృష్టించారు. చూద్దాం, కొంచెం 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 వచ్చే తరువాయి భాగాలలో మనం చూద్దాం. మీకు నచ్చిన మ్యూజింగ్, మీకు నచ్చని మ్యూజింగ్ ఏదైనా ఉంటే కామెంట్లో పెట్టండి, వాటి గురించి కూడా చర్చిద్దాం. మరో అంశంతో, మ్యూజింగ్లోని మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.